Hi, this is Dr. Anvitha, consultant anesthetist and pain physician, Krishna Hospitals, Vijayawada. Last time మనం ఒక వీడియోలో plantar fasciitis గురించి చెప్తే చాలా మంది అది టెండో ఎక్లీస్కి దీనికి కన్ఫ్యూజ్ అయ్యారండి. టెండో ఎక్లీస్ అంటే మనకి టెండాన్ టేర్ కానీ లేదా టెండాన్ ఇన్ఫ్లమేషన్. టెండాన్ అంటే ఏంటంటే ఒక మజిల్, ఆ కండరం వచ్చి ఎముకకి లేదా బోన్కి అటాచ్ అయ్యేదాన్ని టెండాన్ పాయింట్ అంటాం. అది మన కాలు మడమ వెనకాల వస్తుంది pain generally. And plantar fascia అనేది కింద అరికాల్లో ఒక షీత్ లాంటి కవరింగ్ ఉంటుంది, అక్కడ పెయిన్ వచ్చేదాన్ని plantar fasciitis అంటాము. రెండు కొంచెం కన్ఫ్యూజన్ లాగా అనిపిస్తుంది, but if you consult a doctor, కరెక్ట్గా వాళ్ళు దానికి తగిన ఫిజికల్ ఎగ్జామినేషన్, క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి, అవసరమైతే అల్ట్రాసౌండ్ are ఎంఆర్ఐలో మనకి ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, అది దేని వల్ల వస్తుంది అని చెప్పి. సో దీనికి దానికి కన్ఫ్యూజన్ పడకుండా ఒకసారి డాక్టర్ని విజిట్ చేస్తే కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
మరిన్ని వివరాలకు 9030350325 నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, Old Global Hospital Building, Police Control Room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్పేట, విజయవాడ.